హాయ్ ఓం జై శ్రీరామకృష్ణ. మా శారదాదేవి, స్వామి వివేకానంద. పరమ పావనమైన కుక్కుటముని ఆశ్రమం ప్రాపంచిక కాలుష్యానికి దూరంగా భగవత్ తత్వానికి సమీపంగా విలసిల్లే శాంతి నిలయం. వేదపారాయణాలతో, జ్ఞానబోధలతో, ప్రకృతి సౌందర్య శోభలతో విరాజిల్లే దివ్యధామం. సంసార తాపాలతో విలవిలలాడే హృదయాలకు సాంత్వన చేకూర్చే ప్రశాంత నిలయం. వికృత రూపాలతోనున్న ముగ్గురు స్త్రీలు ఆ ఆశ్రమ ప్రాంగణాన్ని శుభ్రం చేస్తున్నారు. చక్కగా తుడిచి కల్లాపి చల్లి అందంగా రంగవల్లులు దిద్దారు. మొక్కలకు నీళ్లు పోశారు. అద్భుతం! పని పూర్తవుతుండగా వారు మహా సౌందర్యవంతులుగా మారిపోయారు. ఆ రూపాలు సంతరించుకోగానే వెళ్ళడానికి సన్నద్ధమవుతున్నారు. ఈ అద్భుత దృశ్యాన్ని ఆశ్చర్యంతో తిలకిస్తున్నాడు పుండరీకుడు. యాత్రకు వెళుతూ మార్గమధ్యంలో ఆశ్రమం పక్కనే విశ్రమించిన అతనికి తెలతెలవారుతుండగా ఈ దృశ్యం కనిపించింది. కుతూహలం ఆపుకోలేక వారిని సమీపించి, మీరెవరు? వికృత రూపాలతో ఉన్న మీరు సౌందర్యవంతులుగా ఎలా మారారు అని ప్రశ్నిస్తాడు. ఆ తల్లులు ఇలా సమాధానమివ్వడం జరుగుతుంది. మేము గంగా యమునా సరస్వతులం. మానవులు మాలో మునిగి వారు మాలో వదిలిన పాపాలతో రోజు మాకు ఈ వికృతం కలుగుతుంది. పరమ పావనుడైన ఈ కుకుటముని ఆశ్రమాన్ని శుభ్రం చేయడం వలన, సేవించడం వలన తిరిగి మా నిర్మలత్వం మాకు ప్రాప్తిస్తుందంటారు. కుకుటముని ఆశ్రమం గంగా యమునా సరస్వతులు శుభ్రం చేయడం. పుండరీకుడు, అమ్మా, మీ పాపభారం తొలగించగల శక్తి కుకుటమునికి ఎలా కలిగింది? దయచేసి చెప్పండి అని అడుగుతాడు. కుకుటముని మాతాపితరుల సేవాపరాయణుడు. కుకుటముని మాతాపితరుల సేవాపరాయణుడు. నిరంతరంగా వారిని సేవించడం వలన ఆయన పరమపావనుడయ్యాడు. అటువంటి కుకుటముని ఆశ్రమంలో సేవ చేయడం ద్వారా మా పాపభారాన్ని తొలగించుకుంటున్నామని చెప్పి వారు అదృశ్యమయ్యారు. తల్లిదండ్రులను లక్ష్యపెట్టక వారిని బాధిస్తూ, తల్లిదండ్రులను సేవించే వారిని హేళన చేస్తూ నవ్వొచ్చిన పుండరీకుడు నిరుక్తుడయ్యాడు. తల్లిదండ్రులను లక్ష్యపెట్టక వారిని బాధిస్తూ, తల్లిదండ్రులను సేవించే వారిని హేళన చేస్తూ వచ్చినటువంటి పుండరీకుడు నిరుక్తుడయ్యాడు. కనువిప్పు కలిగి కర్తవ్య బోధపడింది. పశ్చాత్తాపంతో ఇంటికి తిరిగి వెళ్ళి తల్లిదండ్రుల పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. ఆనాటి నుండి వారిని సేవించడమే పరమావధిగా జీవించాడు.
ఆతని మాతాపితరుల సేవా తత్పరతకు సంతసించినటువంటి ఒకనాడు పరమాత్ముడే దిగివచ్చి వాకిట నిలబడి పుండరీకుణ్ణి పిలిచాడు. తల్లిదండ్రులు నిద్రిస్తున్నారని, వారిని సేవిస్తున్నానని తాను కదిలితే వారి నిద్రాభంగమవుతుంది కనుక వేచి ఉండమని ఒక ఇటుకను ఇచ్చాడు. పుండరీకుని కోసం ఆ ఇటుకపై నిలిచి వేచి ఉన్న పరమాత్మ పాండురంగ విఠలుడై మాతృపితృభక్తి పరాయణులకు తాను దాసుడనని ఈనాటికి పుండరీపురనాథుడిగా చాటి చెబుతున్నాడు. మాతాపితరుల సేవా ఫలం పరమాత్ముడే దిగివచ్చి దర్శనమిచ్చి ఆశీర్వదించేలా చేసింది. అటువంటి మహాత్ములు పరబ్రహ్మ పరమాత్ముడు జీవించి నయాడిన పుణ్యభూమి అయిన భరతభూమిలో, వేద వేదాంతాలు భారతీయ ఆత్మగా నిత్యమై బాసిల్లే పవిత్ర భూమిలో, ఉపనిషత్ గంగ నిరంతరంగా ప్రవహించే ఈ పుణ్యభూమిలో ప్రతి మనిషి ఉపనిషత్ వాకులైన మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్నవి మార్గదర్శకాలని గ్రహించాలి. గత జన్మల వాసనలకు కర్మఫలాలను మోసుకుంటూ తీరని కోరికలతో సతమతమవుతూ వాటి భారాన్ని తీర్చుకోవడానికి, మోక్షం పొందడానికి శరీరం కావలసి వచ్చినప్పుడు ఆ జీవికి జన్మనిచ్చి శిశువులుగా ఉన్నప్పుడు కంటిరెప్పవలే కాపాడుతూ భూమిపై అడుగులు వేస్తే కందిపోతాయేమోనని అరచేతులు అడ్డు పెడుతూ, నవ్వితే నవ్వుతూ, ఏడిస్తే ఏడుస్తూ అనుక్షణం గుండెను రక్షణ కవచంగా మలచి పెంచి ఒడిలో కూర్చుండబెట్టుకొని అక్షరాలు దిద్దించి విద్యాబుద్ధులు నేర్పించి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తూ కష్టం నీడ కూడా పడనివ్వక వారి ఆనందమే తమ ఆనందంగా, వారి అభివృద్ధే తమ వృద్ధిగా, వారి జీవితాలే తమ జీవితాలుగా ఊపిరన్నంత వరకు వారే లోకంగా జీవించే తల్లిదండ్రులు దైవ సమానులుగాక మరెవరు? అంతేకాకుండా మన మహోన్నత వారసత్వ సంపద అయినటువంటి బ్రహ్మ విద్యను అందజేసి ఆచార్యుని బాధ్యతలను కూడా పోషిస్తున్న తల్లిదండ్రులు ఎందరో ఈ భరత భూమిలో ఉన్నారు. ఈ భరత భూమి కుమారుడైన శ్వేతకేతువుకు అవివేకాన్ని తొలగించి ఆత్మానుభూతిని కలిగించిన ఓ శ్వేతకేతు, తత్వమసి తత్వమసి తత్వమసి, ఆ ఆత్మవే నీవు అని ఆత్మజ్ఞానాన్ని బోధించినటువంటి ఉద్దాలకుడు తండ్రియేగాక గురువు కూడా. ఉద్దాలకుడు శ్వేతకేతువు జన్మనిచ్చిన నలుగురు కుమారులకు జోలపాటలతోనే స్వస్వరూప సుజ్ఞానాన్ని బోధించి వైరాగ్యమును కలిగించి యోగ మార్గములో నడిపించినటువంటి రాణి మదాలస.
మదాలస తల్లియేగాక గురువు కూడా. సత్యకామునికి సత్యమే చెప్పమని చెప్పి సత్యమే పలికించడం ద్వారా గురువు అనుగ్రహంతో అతనికి బ్రహ్మజ్ఞానం సిద్ధింపజేసి తల్లి జాబాల వంటి వారు తల్లిదండ్రులేగాక గురువులుగా కూడా దైవ సమానులయ్యారు. అందుకే మానవుడు విధిగా ప్రతిరోజు చేయవలసిన పంచమహాయజ్ఞాలలో మాతాపితరుల యజ్ఞం ఒకటి. వారిని గౌరవించడం, సేవించడం, వారికి కావలసినవన్నీ సమకూర్చడం, వారిని సుఖంగా ఉంచడం, వారి మనస్సు నొప్పించకుండా మసులుకోవడం అనే యజ్ఞం భగవంతుడికి ప్రీతి కలిగించేది. భారతీయుల ఆరాధ్య దైవం తాను దశరథ పుత్రుడునని సవివరంగా చెప్పుకున్న దాశరథి తండ్రి మాటకు కట్టుబడి రాజ్యాన్ని తృణప్రాయంగా వదిలి అరణ్యవాసానికి సిద్ధమైన ఆ శ్రీరామచంద్రుడు తనతో పాటు అడవులకు వస్తానని సీతమ్మ పలికినప్పుడు అనుమతిస్తూ తన ధర్మం గురించి ఇలా వివరిస్తాడు. ఏషా ధర్మస్తు శుశ్రోణి పితురాత్మస్తుశ్చ వశ్యత అతశ్చ తం వ్యతిక్రమ్య నాహం జీవితుముత్సహే. అస్వాధీనం కథం దైవం ప్రకారైరభిరాధ్యతే స్వాధీనం సమతిక్రమ్య మాతరం పితరం గురుం. యత్ త్రయం తత్ త్రయో లోకః పవిత్రం తత్సమాం భువి నాన్యదస్తి శుభాపాంగే తేనేదమభివద్యతే. న సత్యం దానమానౌ వానయజ్ఞాశ్చ దక్షిణః తథా బలకరాసితే యథా సేవ పితుర్హిత. స్వర్గోదనం వా ధాన్యం వా విద్యాః పుత్రాః సుఖాని చ గురువృత్తనురోదనే న కించదపి దుర్లభం. దేవగంధర్వగోలోకాన్ బ్రహ్మలోకాంస్తథా పరాన్ ప్రాప్నువంతి మహాత్మనో మాతాపితృపరాయణ. తల్లిదండ్రులకు విధేయుడైన వారి ఆజ్ఞలను పాలించడమే నా ధర్మం. అది నేనెన్నడూ అతిక్రమించను. దైవ స్వరూపులైన తల్లిదండ్రులను గురువులను సేవించడం వల్ల భగవంతుడు ప్రసన్నుడవుతాడు. వారిని సేవిస్తే ముల్లోకాల్లోని దేవతలను ఆరాధించిన ఫలము లభిస్తాయి. సంసార బాధ విముక్తికి ఈ మువ్వురిని సేవించడం ఉత్తమోత్తమమైన మార్గం. మాతాపితరుల సేవలు అనంత శుభప్రదాలు, ఇహపరాలలో సౌఖ్యం కలగజేస్తాయి. సత్యపాలన దానమానములు భూరి దక్షిణలతో కూడిన యజ్ఞాచరణాలు కూడా అటువంటి ఫలమును కలగజేయవు. నిరంతరం మాతాపితరుల సేవా నిరతులైన వారికి క్రమంగా దేవ గంధర్వలోకాలు, గోలోక సత్యలోకాది మహాలోకాలు ప్రాప్తిస్తాయి అంటారు.
మానవుడిగా అవతరించిన పరబ్రహ్మం మాతాపితరుల సేవ విశిష్టతను మానవాళికి తెలియజేశాడు. ధర్మస్వరూపుడైన శ్రీరామచంద్రుణ్ణి దైవంగా అవతార పురుషునిగా కొలుస్తున్న మనకు ఈ వాక్కులు సర్వదా అనుసరణీయం, ఆచరణీయం. వనవాసానికి పంపిన తండ్రిని, సవతి తల్లిని గౌరవించి వారి ఆజ్ఞను పాలించిన ఆదర్శతనయుడు శ్రీరామచంద్రుడు. నడయాడినటువంటి పుణ్యభూమిలో పుట్టిన వారందరికీ ఆదియే ధర్మ ఆదర్శం. అంధులైన తల్లిదండ్రులను భుజాలపై మోస్తూ వారిని సేవించినటువంటి శ్రవణ కుమారుడు, శ్వాసించి జీవించిన పావన భూమిపై జన్మించిన వారికందరికీ అదే ధర్మం. అవమానించిన తండ్రిని, సవతి తల్లిని గౌరవించి సేవించినటువంటి ధ్రువుడు, తండ్రి కోసం స్వసుఖాన్ని రాజ్యాన్ని వదిలి తండ్రి ఆశీస్సులు పొందినటువంటి భీష్ముడు, కోపంతో యముడికి ఇచ్చేస్తానన్న తండ్రి మాటకు కట్టుబడి యమలోకానికి పోయి యముణ్ణి మెప్పించి మొదటి కోరికగా తండ్రి శాంత మనస్కుడై సుఖంగా ఉండాలని కోరుకున్నటువంటి నచికేతుడు. ఇలా ఎందరో మహానుభావులు నడిచిన మార్గం అనుసరించిన ధర్మం మాతాపితరుల సేవలో తరించవలసిందిగా మనకు బోధిస్తున్నాయి. శ్రీ శారదాదేవి ఏమంటున్నారు? నేను ఎల్లప్పుడూ నీ వెంటే ఉంటాను. నీ తల్లినైనా నన్ను మరువనంత వరకు నీకు ఎలాంటి ఆపద వాటిల్లదు. నీవు కష్టంలో ఉన్నప్పుడు నీకు ఒక తల్లి ఉంది అని గుర్తుంచుకో అంటున్నారు శ్రీ శారదాదేవి.